ఈరోజు తెలంగాణలో ఒక ఇష్యూ జరగటం జరిగింది. అది ఏంటనంటే, ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నటువంటి కుమారి ఆంటీ గారి మీల్స్ అనేది కొంచెం బాగా ఫేమస్ అయ్యి ఎక్కువ మొత్తంలో యూట్యూబ్లో పబ్లిసిటీ రావడంతో పెద్ద ఎత్తున అక్కడ ట్రాఫిక్ జామ్ అవటము, కొన్ని ట్రాఫిక్ ఆంక్షల దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఏం లేదు, ఆ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా అక్కడ వాళ్ళు ఇట్లా క్రౌడ్, ఎందుకంటే క్రౌడ్ని కంట్రోల్ చేయాలి. అక్కడ ఒక సాధారణంగా అనుకున్నది ఆ ఊహించిన స్థాయి కంటే పెద్ద ఎత్తున రావటం, కొన్ని ప్రాబ్లమ్స్ అవటం వల్ల అక్కడ ఏదో సంథింగ్ ఒక ఇష్యూ అనేది జరిగింది. అయితే వైసీపీ ఊపే కుహాలు ఎప్పుడెప్పుడు ఏ జరుగుద్దా, దాన్ని వైసీపీకి తెలుగుదేశం పార్టీకి ముడిపెడదామా అని చెప్పేసి పెద్ద ఎత్తున పబ్లిసిటీ కోసం ఎదురు చూసేటువంటి వీళ్ళకి ఒక ఛాన్స్ దొరకంలోనే ఇక ఏదో మొన్న ఒక ఇంటర్వ్యూ చేస్తా ఆమె జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక ఇల్లు ఇచ్చారంటే ఇంత బాగా సంపాదించండి ఉంటారు కదా మేడం అని చెప్పి యూట్యూబ్ వాళ్ళు అడిగినప్పుడు అలా ఏం లేదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక ఇల్లు ఇచ్చారు, ఇప్పటికే మేము తెల్ల కార్డే ఉంది అని ఆమె చెప్పటము, ఆ యొక్క విషయం తర్వాత ఇక రోజు ఇంటర్వ్యూస్ రావటము, పెద్ద ఎత్తున అక్కడ మీల్స్ చేయటానికి అక్కడికి రావటము, అలాగే మీల్స్ చేసే వాళ్ళని ఇంటర్వ్యూలు చేయడంతో ఒక క్రౌడ్ అనేది క్రియేట్ అయింది. ఆ క్రౌడ్ క్రియేట్ అయినప్పుడు ఖచ్చితంగా అక్కడ ట్రాఫిక్ అనేది, ఎందుకంటే వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు కాబట్టి బైక్స్ అక్కడ పార్కింగ్ చేసుకునే ప్లేస్ లేకపోవటం కానీ ఏదైనా కారణాల వల్ల కొంచెం ట్రాఫిక్ అనేది ఇబ్బందిగా ఉంటుంది. సో దాని వాళ్ళిద్దరి మధ్య జరిగిన వాగ్వాదాలు రేవంత్ రెడ్డి గారికి ముడిపెట్టారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఆయనకి ఫోన్ చేసి చెప్పాడంట, అందుకని చెప్పేసి ఆయన ఖాళీ చేయమన్నారని చెప్పి చెప్పారు. అరే ఎంత కడుపుకు అన్నం తిన్నోడు ఎవడు కూడా ఇలాంటి అశుద్ధాలు, అంటే అశుద్ధం తినేవాడు ఇలాంటి మాటలు మాట్లాడతాడు. వీళ్ళు నిజంగా అంత ప్రేమ ఉంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ నాకు తెలిసి కష్టపడి రాజకీయాల్లో పైకి వచ్చారు. మీలాగా తండ్రి పేరు తాతల పేరు అడ్డం పెట్టుకొని మా నాయన్ని చంపారు, మా చిన్నాయన్ని చంపినారు, లేకపోతే నన్ను కత్తితో పొడిచినారు, మా తండ్రి లేనోడిని నేను జైల్లో అమాయకంగా వేశారు, ఇలాగా దొంగ ఏడుపులు ఏడ్చి ప్రజల్ని కన్నీళ్లతోటి ఎమోషన్స్ తోటి అధికారంలోకి వచ్చి ఇవాళ అటన్నిటికీ కారణం కూడా దాని వెనకాల సూత్రధారి నువ్వేనని చెప్పి ప్రజలు విస్తుపోతున్న సమయం ఇది. కాబట్టి ఇలా లంగా రాజకీయాలు చేసి వాళ్ళు రాలేదు. వాళ్ళు రాజకీయాల పరంగా ఎత్తులకు పై ఎత్తులు వేశారు, పోరాడారు, చేశారు తప్పనిచ్చి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంతవరకు నాకు తెలిసి ఎవరు పొట్ట కూడా కొట్టలేదు. సరే, యాదృచ్ఛికంగా జరగవచ్చు, ఇంకోటి విషయం జరగవచ్చు, ఇంకొక విషయం జరగవచ్చు. అక్కడ ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెట్టేస్తే అది సోషల్ మీడియాలో హల్చల్ అవటంతో ఏమంటే రేవంత్ రెడ్డి గారు ఓకే మాట్లాడే అక్కడ ఆమె షాప్ని అలాగే ఉంచండి కాబట్టి తీసేయొద్దు అని చెప్పి త్వరలో నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను మేడం అని చెప్పి చెప్పడం అంటే ఒక ప్రజానాయకుడు నీలాగా గాల్లో వచ్చినటువంటి గాల్లో వచ్చినటువంటి అయితే గాలి పనులు చేస్తాడు. ప్రజల కోసం కష్టపడి పాదయాత్ర చేసి ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకున్నాడు కాబట్టి, ప్రజానాయకుడు కాబట్టి నేను మిమ్మల్ని వచ్చి కలుస్తా మేడం అని చెప్పాడు. నీలాగా గాల్లో రాలేదుగా, మా చిన్నాయన చంపినారు, నన్ను కోడి కత్తి దింపినారు, నాకు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకాలు లేవు, మా నాయన్ని ముక్కలు ముక్కలుగా రిలయన్స్ వాళ్ళు చంపేశారు, ఇలాగా చెప్పి గాలి మాటలు చెప్పి రాలే. వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళారు కాబట్టి అయిపోయింది టాపిక్.
సరే, ఇప్పుడు ఇంకొక చిన్న విషయం. ఇప్పుడు మీకు ఒక ఫోటో పెడతాను. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి యొక్క సైకో తత్వానికి నిదర్శనం ఇది. నారా లోకేష్ గారు కర్నూలు జిల్లాలో పాదయాత్ర చేస్తుంటే ఒక కూరగాయల కొట్టు వ్యాపారం చేసుకున్నటువంటి ఆయన భార్య లోకేష్ గారిని చూద్దామని వెళ్ళి చూసి ఆరతిచ్చి వచ్చేసింది. ఆరతిస్తే లోకేష్కి వెళ్ళి నువ్వు ఆరతిస్తావా అని చెప్పి 40 ఏళ్లుగా జీవనం సాగిస్తున్నటువంటి ఆ కూరగాయల కొట్టుని మున్సిపల్ అధికారులు వచ్చేసి హడావుడిగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఏకదమ్గా ఖాళీ చేసి పడేశారు. ఏకదమ్గా ఖాళీ చేసి పడేశారు. ఎవడయ్యా ప్రజల యొక్క సమస్యలని, ప్రజల యొక్క బాగోగులను పట్టించుకునేవాళ్ళు? నిజంగా మీకు సిగ్గుంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు కదా. మీరు ఇంకొక మాట చెప్తున్నా, కుమారి ఆంటీని ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖాళీ చేయించిన అన్న అక్కడ ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది, ఆమె చాలా ఫేమస్ అయిపోయారు. ఈ రోజు ఇంకో చోట ఎక్కడన్నా ఒక పెద్ద ఫుడ్ స్టాల్ తీసుకొని మెయింటైన్ చేసినా ఆమె సర్వే అవ్వగలుగుతారు మార్కెట్లో. కేవలం ఒక నాయకుడు అటువైపు పాదయాత్ర వెళ్తున్నాడంటే న్యూట్రల్గా ఉండే ప్రతి కార్యకర్తకు కుతూహలం ఉంటుంది, ఆయన చూద్దామని చెప్పి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు న్యూట్రల్గా ఉన్న వాళ్ళు వెళ్ళి జగన్ బాబుని చూసొచ్చారు, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ఆడవాళ్ళు కూడా వెళ్ళి చూసొచ్చారు, చూశారు, ఆయనతో ఫోటోలు దిగారు, ఆయనతో మాట్లాడారు, ఆయన ఏదైనా సమస్య అడిగినప్పుడు వీళ్ళు చెప్పారు. అంత మాత్రం తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా వాళ్ళ మీద దాడులు ప్రతిదాడులు చేసే చర్యలు చేపట్టలేదే. మరి నీకు ఇంత మానవత్వ దృక్పథంతో ఉన్న పేటీఎం నా కొడకల్లారా, ఆ వ్యక్తి యొక్క కూరగాయల కొట్టు నిర్దాక్షిణంగా 42 ఏళ్ల నుంచి ఆయన ఏం ఫేమస్ అవ్వలా, యూట్యూబ్లో టాపిక్ క్రియేట్ యూట్యూబ్లో ఏం పెద్ద వీడియోలు ఇవ్వలేదు, లేకపోతే ఆయన ఏదైనా అద్భుతాలు ఏం చేయట్లా. కూరగాయలు అమ్ముకుంటే తన జీవనం సాగించగలడు, తన బతుకును సాగించగలడు. అలాంటి ఒక కుటుంబాన్ని కేవలం నారా లోకేష్ గారికి హారతి ఇచ్చారని చెప్పి, నారా లోకేష్ గారిని కలిసి వచ్చారని చెప్పేసి నిర్దాక్షిణంగా తొలగించేశారే. మీరా విలువల గురించి మాట్లాడేది? మీరా పేదవాళ్ళ గురించి మాట్లాడేది? 5 రూపాయల పోస్టు కోసం ఎంత అబద్ధాలైనా దిగజారి మాట్లాడుతున్నటువంటి మీలాంటి నా కొడుకులకి టైం దగ్గరకు వచ్చింది. లో మీ అందరికీ కూడా 75 రోజుల్లో మీ అందరికీ కూడా చరమగీతం పాడే సమయం దగ్గరకు వచ్చింది. ఈ రోజు నేను అడుగుతున్నా, కుమార్ ఆంటీకి రేవంత్ రెడ్డి నిజంగా చెప్తున్నా, ప్రజల నుంచి కష్టాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతను రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, మీరు అక్కడి నుంచి షాప్ తొలగించవచ్చు వద్దు అని చెప్పేసి, నేను వచ్చి ఆవిడ కలుస్తానని చెప్పాడు. మరి కూరగాయలు కూడా తొలగించారు కదా, నీ రాయలసీమేగా, నీ కర్నూలు, నీ కడప పక్కన కర్నూలు జిల్లానేగా, మరి నువ్వేమైనా ఫోన్ చేసావా? పోనీ వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయం చేసావా? కనీసం ఆ కుటుంబానికి ఎలాంటి భరోసా కల్పించావా? తెలుగుదేశం పార్టీ ఆదుకుంది, లోకేష్ ఆదుకున్నాడు పోయి. మీరు విలువల గురించి మాట్లాడతారా? తెలుగుదేశం పార్టీ ఒకటి పొట్ట నింపిద్దే గానీ ఒకటి పొట్ట కొట్టే రాజకీయం ఎప్పుడు చేయదు. అది చేతగానోళ్ళు మీరు, అది చేతగాని దద్దమ్మలు మీరు. అందుకనే అటువంటి లంగా రాజకీయాలు చేస్తున్నారు. ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పేశారు, అక్కడ ఎలాంటి తొలగించొద్దని చెప్పారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు మీరంతా? అరే రే 5 రూపాయలు పేటీఎం గారికి అనవసరంగా 5 రూపాయలు, ఇంకొక 5 రూపాయలు పడాల్సింది వేస్ట్ అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు తొందరగా రియాక్ట్ అయిపోవటం వల్ల 5 రూపాయలు మిస్ అయిపోయినాయే కదా.
కాబట్టి గాలిలో వచ్చిన వాళ్ళు గాలి కోతలు కూస్తూ ఉంటారు. ప్రజాక్షేత్రం నుంచి వచ్చిన వాళ్ళు ప్రజల కష్టాలు, ప్రజల బాధలు తెలుసు కాబట్టి దానికి తగ్గట్టుగా మసులుకుంటారు. అర్థమైందా? ఈ యొక్క రెండు ఇన్సిడెంట్లు మీరే అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ కూడా ఆ కర్నూలు ఆ కుటుంబానికి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయాలి మీ ప్రభుత్వం.